మా పేరు దువ్వూరు లక్షమ్మ, ఈదగాలి గ్రామం, వెంకటాచలం మహిళా అధ్యక్షురాలు. ఈ 5 సంవత్సరాలు అరాచక పాలన జరిగింది, అనుభవించాము. ఇకన రామరాజ్యం స్టార్ట్ చేసి వచ్చింది. మా సోమిరెడ్డి అన్న రాముడితో సమానం. మా సర్వేపల్లి నియోజకవర్గానికి అందరి గుండెల్లో అన్నుండాడు. ఆ నిదర్శనము ప్రజలందరూ ఆయనకి కూడా కృతజ్ఞతగా చేశారు. ఆయన అందరికీ పాటుపడి ఇన్ని సంవత్సరాలు మా ఇదైనాడు కాబట్టి ఈ ఎల్లవేళ అందరు సుఖ సంతోషాలతో ప్రజలందరూ కూడా మా సోమిరెడ్డి అన్న పాలన రామరాజ్యం పాలన వెళ్తాము, ఇబ్బంది లేదు మాకు. అందరూ సుఖంగా సంతోషాలతో ఉంటాము. పిల్ల పాప, అది పెద్ద చిన్న పేద అందరికీ కూడా ఏ విధమైన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందించి అందరికీ సేవ చేశాం. ఇది మాకందరికీ సోమిరెడ్డి అన్న కలిగించున్నాడు. మా తమ్ముడు రాజా యాదవ్ ఇక్కడ అంతా కూడా అన్ని విధాల అబ్బాయికి మంచి ఇది ఉంది. ఆయన అండ మాకందరికీ ఉంది. సోమిరెడ్డి అన్నకి కృతజ్ఞతలు ప్రతి ఒక్కరూ చెప్పారు.